నా పేరు సురేంద్ర నాయుడు, ఆ, దస్తావేజు లేఖరి. రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉండే సమ్మెకు మేము కూడా మద్దతు ప్రకటిస్తూ ఉన్నాము. కొన్ని సమస్యలను ఎదుర్కొంటా ఉన్నాం కాబట్టి ఆ సమస్యలను పరిష్కరించేదాని కొరకు మేము ఈరోజు, రేపు రెండు రోజులు సమ్మె చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్న, పెన్డౌన్ చేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. కాబట్టి విషయాన్ని తెలియజేస్తాం.
ఈరోజు రేపు పెన్ డౌన్ పలమనేరు సబ్ రిజిస్టర్ తరఫున చేస్తాను.
ఏ రిజిస్ట్రేషన్ చేయరు, ఏం చేయరు.
చేయండి.